ఏంటి ఇచ్చేది? ఎందుకు ఇవ్వాలి నీకు? నువ్వు ఇందాక మామిడికాయ ముక్క నాకు ఇచ్చినవా? ఏం తింటే ఏం తింటే దాని దగ్గరకు వచ్చి ఇవ్వను. ఆ? అర్రే, ఏంటి అరుతున్నావు ఏంటి? ఆ? మీ తాత చెప్పుకుంటా చెప్పుకో, నేను ఎందుకు పెడతా? పో మీ మమ్మీ దగ్గర పో పో. సరే తిను. ఇది ఒక్కటే పెడతా, ఇంక పెట్టను ఇక. ఇదొక్కటే. ఉమ్. ఇక పో. ఎల్లిగా అయిపోయింది, నాకు కొంచెమే ఉంది. ఎల్లు ఎల్లు. నేను తింటా ఇక. నాకు ఇది మళ్ళీ వస్తున్నా. ఇది నాకు, ఇది నాకు, నీకు కాదు నాకు. ఆ? ఈయన నాది, ఇది కూడా నాదే, నాది. బీనాస్ బాగుందా అని తిట్టుకున్నావు కదా ఇప్పుడు. చింతల్లి చింతల్లి భలేగా ఉన్నావు. బోధర్ములు దాకా బాగున్నావు. తాత ఆ? ఏంది భయపెట్టిస్తున్నావా? ఉమ్, ఇగో మరి.